Welcome to Navadurga astro. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. తులారాశి వారి కనీ విని ఎరుగని రీతిలో అదృష్టం పట్టబోతుంది. ఇంతకీ ఈ యొక్క రాశి వారికి పట్టబోయే అదృష్టం ఏమిటి, వీరికి ఏ ఏ రంగాల్లో కలిసి రాబోతుంది, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూస్తేనే మేమేం చెప్తున్నామో మీకు అర్థమవుతుందండి. కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ఎంతో మంచి మనస్సు కలిగిన తులారాశి వారికి జన్మధన్యం కాబోతుంది. అవునండి, మీరు వింటుంది నిజమే. తులారాశి వారికి కనీ విని ఎరుగని రీతిలో అదృష్టం పడుతుంది. మీ జీవితంలో కొన్ని అద్భుత సంఘటనలు జరగబోతున్నాయి. మీ జీవితంలో ఎప్పుడు చూసినా కూడా అప్ అండ్ డౌన్స్ రెండు కూడా బ్యాలెన్స్ అవుతూ ఉంటాయండి. అయితే ఈ యొక్క రాశి వ్యక్తుల జీవితంలో చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా కూడా ఆ వెంటనే మీరు రిలీఫ్ పొందుతారు. ఒకటి రెండు వ్యక్తిగత సమస్యల పరిష్కారానికి మార్గం దొరుకుతుంది. ఆర్థిక సమస్యలు, దాంపత్య సమస్యలు కూడా పరిష్కారం కాగల సూచనలు కనబడుతున్నాయి. వృత్తి జీవితంలో సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారి కల రాబోయే రోజుల్లో ఫలించబోతుంది. కొన్ని ఇబ్బందులతో పాటు ఆనందం, శాంతి కూడా ఉంటాయి. జీవిత భాగస్వామి తరపు నుంచి ఆస్తి కలిసి రావడానికి ఛాన్స్ ఉందండి. ఉద్యోగపరంగా ఉన్నటువంటి సమస్యలు త్వరగా సానుకూలంగా పరిష్కారం అయ్యే ఛాన్స్ ఉంది. నిరుద్యోగ సమస్య వదిలిపోతుంది. ఉద్యోగంలో స్థిరత్వం లభిస్తుంది. వృత్తి వ్యాపారాలు కూడా చకచక అభివృద్ధి చెందడం ప్రారంభిస్తాయి. డాక్టర్లు, లాయర్లు తదితర వృత్తి నిపుణులకు మంచి డిమాండ్ ఏర్పడుతుందండి. ఇక తల్లిదండ్రుల నుంచి ఆశించిన స్థాయిలో సహాయ సహకారాలు ఈ యొక్క తులారాశి వారికి లభిస్తాయి. శుభవార్తలు వింటారు. రాబోయే రోజుల్లో కొన్ని ఊహించని శుభ పరిణామాలు మీ లైఫ్లో చోటు చేసుకోబోతున్నాయి. దీర్ఘకాలిక అనారోగ్యాల నుంచి కూడా మీరు బయటపడడం జరుగుతుంది. కొద్దిపాటి ప్రయత్నంతో పెళ్లి సంబంధం తులారాశి వారికి నిశ్చయం కాబోతుంది. ఇక విదేశీ సంబంధాలకు ప్రయత్నిస్తున్న వారికి సమయం అనుకూలంగానే ఉందండి. ఇకపోతే ఈ యొక్క తులారాశి వారి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క వ్యక్తులు మీరు ఎంతో కాలంగా చేయాలనుకుంటున్నటువంటి తీర్థయాత్రలు ప్రస్తుత కాలంలో చేయడం జరుగుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. దాంతోపాటుగా తులారాశి వారికి జన్మ ధన్యమవుతుందని చెప్పాలి. మీకు విపరీతమైన అదృష్టం పట్టబోతుంది. ముక్కోటి దేవతలు ఆశీర్వాదాలను మీకు ఇవ్వబోతున్నారు. సకల దేవతల యొక్క అనుగ్రహం మీకు కలగబోతుంది. దేవదేవుళ్ళందరూ కూడా అండదండలతో మీకు కలిసి రాబోతుంది. పుణ్యక్షేత్ర సందర్శన అనంతరం మీ లైఫ్ టోటల్గా చేంజ్ అవుతుంది. మీ జీవితంలో కొత్త మార్పును చూస్తారు. ఈ సమయంలో భూముల రేట్లు పెరగడం వల్ల ఈ యొక్క తులరాశి వ్యక్తులు కోటీశ్వర్లు కాబోతున్నారు. రాబోయే కాలంలో భూములకు మరింత వాల్యూ పెరుగుతుంది. భారీ డిమాండ్ ఏర్పడుతుంది. వ్యవసాయ భూముల నుంచి ఇళ్ల స్థలాల వరకు కూడా లక్షల నుంచి కోట్ల రూపాయల వరకు ధరలు పలకబోతున్నాయి. అయితే వ్యాపారాల నుంచి ఉద్యోగుల వరకు భూములపైన పెట్టుబడులు పెట్టడంతో ధరలు పెరిగి ఈ రాశి వారు కుబేర్లు కాబోతున్నారు. రియల్ ఎస్టేట్, అపార్ట్మెంట్లు, ఇళ్లు నిర్మాణాలు ఇలా అన్ని నిర్మాణాలు జరుగుతుండడంతో భూముల ధరకు రెక్కలొచ్చి సామాన్యుడు సైతం కోటీశ్వరుడిగా మారుతాడు. డబ్బు మీ ఇంట్లో నాట్యమాడుతుంది. అసలు నిజంగా అండి, ఒక్క మాటలో చెప్పాలి అంటే మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. కోరుకున్నవి మీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడతాయి. కనీ విని ఎరుగని రీతిలో అదృష్టం మీ సొంతం కాబోతుందండి. మీరు కలలో కూడా ఊహించని అదృష్టం, ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ మీ దగ్గరకు వస్తుంది.
మీకు బాగా కలిసి రాబోతుంది. మీ దశ తిరగబోతుంది. ఇన్నాళ్ళు మిడిల్ క్లాస్ లైఫ్తో సతమతమవుతున్న మీ జీవితం ఒక్కసారిగా చేంజ్ అయిపోతుంది. మీ లైఫ్ స్టైల్ టోటల్గా మారిపోతుంది. అదృష్టం మీ వెంటే ఉంటుంది. ప్రయత్నాల ద్వారా జీవితంలో సానుకూల మార్పులు వస్తాయి. ఆర్థిక పరిస్థితి ఇంప్రూవ్ అవుతుంది. మీ ఫైనాన్షియల్ స్టేటస్ చాలా వరకు మారిపోతుంది. ఉద్యోగ జీవితంలో సానుకూల పరిణామాలు చోటు చేసుకుంటే వృత్తి వ్యాపారాల్లో స్థిరత్వం ఉంటుంది. ఇకపోతే తులారాశి జాతకులకు ఉత్తమోత్తమ ఫలితాలు వస్తాయన్నమాట. మీరు పనిచేసే రంగంలో పురోగతిని సాధిస్తారు. ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు ఉన్నప్పటికీ కూడా పెద్దగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదండి. ఎందుకనంటే ఆ దేవదేవుళ్ళందరూ కూడా మిమ్మల్ని బాగా ప్రభావితం చేయబోతున్నారు. కాబట్టి మీకు ఏ సమస్య వచ్చినా సరే ఆ దేవుడు మీకు అండగా ఉండి మీ సమస్యలన్నింటినీ కూడా తొలగించబోతున్నాడు. ఇక మార్కెట్లో మీకు ఎదురు నిలబడని వారే తోక ముడుస్తారు. మీ యొక్క తెలివితేటలతో వ్యాపారంలో కింగ్ లాగా ఎదుగుతారు. ప్రజెంట్ మీరు ఏదైతే వ్యాపారం చేస్తూ ఉన్నారో ఆ వ్యాపారంలో మీరు బాగా రాణిస్తారు. ధనలాభం కలుగుతుంది. అంతేకాదండి, వైవాహిక బంధం చాలా స్ట్రాంగ్గా బలపడుతుంది. ఉద్యోగులు మంచి ఉద్యోగాలను సాధిస్తారు. మీ లైఫ్ సెటిల్ అయ్యే రంగాల్లో ఈ యొక్క తులారాశి వారు అడుగు పెట్టడం వల్ల అన్ని విధాలా మీకు కలిసి వస్తుంది. ఇక నుంచి తులారాశి వారికి అంతా కూడా శుభప్రదంగా ఉండబోతుందని జ్యోతిష శాస్త్ర పండితులు అంచనా వేసి మరి చెబుతూ ఉన్నారు. ఇక మీరు చేపట్టిన అన్ని పనుల్లో కూడా ఖచ్చితంగా సక్సెస్ని సాధిస్తారు తులారాశి వారు. ఇకపోతే రాబోయే రోజులు మీకు ఏ విధంగా ఉండబోతున్నాయో చూసి తెలుసుకుందాం. రాబోయే రోజుల్లో తులారాశి జాతకులకు విపరీతమైన అదృష్టం పట్టబోతుంది. అవునండి, మీరు వింటుంది నిజమే. ఈ యొక్క తులారాశి వారు అతిపెద్ద శుభవార్తను వినబోతున్నారు. లక్ష్మీదేవి మిమ్మల్ని కుబేర్లను చేయబోతుంది. ఈ సమయం మీకు బాగా కలిసి వస్తుంది. మీరు కన్న కళ్ళన్నీ కూడా నెరవేరుతాయండి. ఆర్థికంగా బాగా ఎదుగుతారు. డబ్బుకు కొదవే ఉండదు. వద్దన్న కొద్దీ లక్ష్మీదేవి మీ ఇంట్లో నాట్యమాడుతుంది. వృత్తి వ్యాపారాల్లో మీదే పైచేయిగా ఉంటుంది. ఏ రకంగా చూసుకున్నా కూడానండి ఈ యొక్క తులారాశి గల జాతకులకు దైవం అనుగ్రహంతో పట్టిందల్లా బంగారంగా మారబోతుంది. మీకు దైవం అండగా ఉండటం వలన శుభ ఫలితాలు రాబోతున్నాయి. ఆ ఫలితాలతో మీ జన్మధన్యం అవుతుందని చెప్పాలి. వ్యాపార రంగంలో మంచి లాభాలను చూస్తారు. ఉద్యోగపరంగా తప్పకుండా సానుకూల మార్పులు వస్తాయి. ఇంతవరకు మందకొడిగా సాగుతున్న ముఖ్యమైన కార్యకలాపాలు ఊపందుకోవడం జరుగుతుంది. మీకు లక్ బాగా కలిసి వస్తుందండి. ఆర్థిక పరంగా అన్నీ కూడా గుడ్ న్యూస్లే వింటారు. ఎకనామికల్గా నిలదొక్కుంటారు తులారాశి వారు. కానీ ఇన్ని రకాలుగా మీకు బాగానే ఉన్నా కూడా పొరపాటును కూడా ఇప్పుడు మనం చెప్పుకోబోయే తప్పును అసలు చేయకండి. ఆ తప్పు ఏమిటి అంటే తులారాశి వారు బాగా గుర్తుపెట్టుకోండి. మీ దగ్గర ఈ సమయంలో డబ్బు ఉంది కదా అని పొగరుగా ఉండకండి. తల పొగరుతో ఎవరిని అసలు దూషించకండి. కంటికి కనిపించని ప్రతి ఒక్కరిని చిన్న చూపు చూడకూడదు. మీ దగ్గర డబ్బు ఉండొచ్చండి, అలాగనేసి అనవసరమైనటువంటి ఖర్చులు మాత్రం చేయకండి. అలా చేస్తే లక్ష్మీదేవిని మీరు అవమానించినట్లే అవుతుంది. కాబట్టి డబ్బును వృధాగా ఖర్చు పెట్టకండి. జూదం, ధూమపానం, మద్యపానం ఇటువంటి అలవాట్లకు బానిసై డబ్బుని లెక్క చేయకుండా విచ్చలవిడిగా ఖర్చు చేయకూడదు. అవసరం ఉంటేనే తప్ప డబ్బును అనవసరంగా ఖర్చు చేస్తే ఉన్న ధనమంతా పోయి మీరు పేదవారిగా మిగిలిపోతారు. మీరు రోడ్డు మీదకు వచ్చేస్తారు. కాబట్టి తులారాశి వారి పొరపాటును కూడా డబ్బును విచ్చలవిడిగా ఖర్చు చేయకండి. అవసరం ఉన్నప్పుడు మాత్రమే యూజ్ చేయండి. అప్పుడే లక్ష్మీదేవి మీకు డబ్బుకు లోటు లేకుండా చూసుకుంటుందని జ్యోతిష శాస్త్ర పండితులు చెబుతూ ఉన్నారు. ఇకపోతే తులారాశి వారు వివిధ రకాల సమస్యలు, కష్టాలు, నష్టాల నుంచి బయటపడడానికి, అనేక రంగాల్లో మంచి ఉన్నత ఫలితాలను సాధించడానికి, అదేవిధంగా జాతకరీత్యా కలిగే దుష్ప్రభావాలు తొలగిపోవడానికి, ఈ యొక్క తులరాశిలో జన్మించిన వ్యక్తులు ఇప్పుడు మనం చెప్పుకోబోయే జ్యోతిష్య పరిహారాలను పాటిస్తే మీకంతా కూడా శుభమే కలుగుతుందండి. మరి ఇంతకీ ఆ పరిష్కారాలు ఏంటి అనేది ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. తులారాశి వ్యక్తులు ప్రతిరోజు కూడా సూర్యునికి నీటిని అందించడంతో పాటుగా సూర్యాష్టకాన్ని చదవటం వల్ల మీ యొక్క జీవితంలో చక్కటి మంచి ప్రయోజనం అనేది ఉంటుందని జ్యోతిష శాస్త్ర పండితులు చెబుతున్నారు. ఇకపోతే శని మహాత్మా ఆలయంలో నువ్వులు దానం చేయడం చాలా మంచిదండి. ఏదైనా అసౌకర్యం లేదా అనారోగ్యంగా ఉంటే ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పఠించండి, మీకంతా కూడా మంచి జరుగుతుంది అని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెబుతూ ఉన్నారు. ఇకపోతే ఈ యొక్క రాశి గల జాతకులకు మరింత కలిసి రావాలి అని అనుకుంటే గనక అర్జున కృత దుర్గా స్తోత్రం పారాయణం చేయటం వలన శుభ ఫలితాలు వస్తాయి. ఇకపోతే అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కోసం గోమాత సమేత ఐశ్వర్యకళి అమ్మవారి పటానికి ఎర్రని పువ్వులతో పూజించండి. ఇక అలాగే పశు పక్షాదులకు సైతం త్రాగడానికి నీటిని ఏర్పాటు చేయండి. మీకంతా కూడా శుభమే కలుగుతుంది. ఎందుకనంటేనండి ఇప్పుడు రాబోయే కాలం అనేది ఎండాకాలం అంటే సమ్మర్ కాబట్టి ఇప్పుడు పశువులకి పక్ష ఏవైతే పశువులు ఉంటాయో లేదంటే చిన్న చిన్న పక్షులు కానివ్వండి, అవన్నీ కూడా వాటర్ లేక చాలా ఇబ్బందులు పడతాయి. వాటికి గొంతెండిపోయి నీరు దొరక విలువలాడిపోతాయి. మరి ఆ సమయంలో మీరు కనుక మీ ఇంటి చుట్టుప్రక్కల ఎక్కడైనా సరే నీటిని కనుక ఏర్పాటు చేశారనుకోండి, వాటి దాహాన్ని మీరు తీర్చిన వారు అవుతారు, చనిపోయే వాటిని మీరు బ్రతికించిన వారు అవుతారు. ఆ రకంగా మీకు అన్ని రకాలు కూడా ఆ దేవుడు మీకు శుభాలను కలగజేస్తాడు. కాబట్టి మీరు ఈ విధంగా పశుపక్షాదులకు త్రాగడానికి నీటిని ఏర్పాటు చేస్తే మీకు అంతా కూడా శుభమే కలుగుతుందండి. ఇక మీకున్న సమస్యల నుంచి బయటపడిపోతారు కూడా. మీరు ఏ పని మొదలుపెట్టినా అందులో సక్సెస్ ఖచ్చితంగా సాధిస్తారు. ఆర్థికంగా ఎలాంటి లోటు ఉండదండి. మీకు ఏ ఏ రంగాల్లో అదృష్టం కలిసి రాబోతుంది, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వరకు షేర్ చేయండి, కామెంట్ చేసి మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్కి ఆల్ మీద సెలెక్ట్ చేసుకుంటే మేము ఇటువంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.